Welcome to JANABHERI NEWS. ఘనంగా ఆడి కృత్తిక వేడుకలు, పూజల్లో పాల్గొన్న పలమనేరు ఎమ్మెల్యే అమర్, ఆలయ మర్యాదలతో సత్కరించిన నిర్వాహకులు. పలమనేరులో ఆడి కృత్తిక వేడుకలు సోమవారం ఘనంగా జరిగాయి. ప్రధానంగా పలమనేరు మున్సిపల్ పరిధిలోని టిఎస్ అగ్రహారంలో వెలిసి ఉండు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ఆడి కృత్తిక వేడుకలు వైభవంగా జరిగాయి. ఈ వేడుకలకు పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి స్థానిక టీడీపీ నేతలతో కలిసి హాజరయ్యారు. ఈ సందర్భంగా నిర్వహించిన పూజా కార్యక్రమాలలో ఆయన పాల్గొని స్వామివార్లను వేడుకున్నారు. ఆలయ అర్చకులు మరియు కమిటీ సభ్యులు ఆయనకు తీర్థ ప్రసాదాలను అందించి సత్కరించారు. ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలు సుఖ సంతోషాలతో ఉండే విధంగా ఆ దేవుని కృప మనందరిపై ఉండాలని వేడుకున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్బీసీ కుట్టి, సుబ్రహ్మణ్యం గౌడ్, ఖాజా పీర్, నాగరాజు, శ్రీధర్, అమర్నాథ్ రెడ్డి, శ్రీనివాసులు, సుబ్బు, చిన్ని, సుధాకర్, నదీం, మోహన్, మురళితో పాటు పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అగ్నిజన్మనే మాం విశాఖాత్మజాయ మాం శంకరాత్మజాయ మాం శివస్వామినే మాం శివస్వామినే మాం సర్వస్వామినే మాం ఏకవర్ణాయ మాం శివన్నాయ మాం శివన్నాయ మాం చతుర్భుజాయ మాం మనోహరాయ మాం మయూరవాహనాయ మాం శ్రీ వల్లీ అగ్నిజన్మనే మాం విశాఖాత్మజాయ మాం శంకరాత్మజాయ మాం శివస్వామినే మాం శివస్వామినే మాం సర్వస్వామినే మాం ఏకవర్ణాయ మాం శివన్నాయ మాం శివన్నాయ మాం చతుర్భుజాయ మాం మనోహరాయ మాం మయూరవాహనాయ మాం శ్రీ వల్లీ
సర్వోపచార షోడశోపచార పాదుకోపచార సర్వోపచార పూజానం సమర్పయామి. సర్వోపచార షోడశోపచార పాదుకోపచార సర్వోపచార పూజానం సమర్పయామి. సర్వోపచార పూజానం సమర్పయామి. గాయత్రి మంత్రేణ ప్రోక్త్యాం అమృతమస్తు అమృతప్రదామస్తు ప్రాణాపానవ్యానదాం ఆరాధన దేవతా శ్రీవల్లి దేవతా సుబ్రహ్మణ్య స్వామినే నమః. నారికేళఖండద్వయం నివేదం సమర్పయామి.
చిత్తానక్షత్రమోదం ఏతత్ కర్మణ్యే సంవృతే.
భవతి శతమిదం భవతి శతమైశ్వర్యం భవతి శతాయుష్యేవేంద్రియ ఆయుష్యేవేంద్రియే ఆయుర్దీర్ఘమరోహతాం ప్రియమదోమైశ్వర్యముదాహతాం శతమానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్య స్వామి కృపా సంపూర్ణ కృపాకటాక్ష సిద్ధిరస్తు. ఇష్టకామ్యార్థ పదవి ప్రాప్తిరస్తు.
మీరు కొద్దిగా వెనక్కి రానా?
ఆడి కృత్తిక సందర్భంగా అగ్రహారం దగ్గర వెలిసి ఉండేటువంటి సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానానికి పలమనేరు పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి భక్తాదులందరూ కూడా కావళ్ళు చెల్లించడానికి రావడం ఒక ఆనవాయితీ ఈ ప్రాంతమంతా. ఈ యొక్క దేవాలయానికి సంబంధించి ఇది పూర్తిగా నిర్మాణంలో కానీ, ఈరోజు జరిగేటువంటి కార్యక్రమాల్లో కానీ పూర్తిగా దాతలే దీనికి సంబంధించి చేయడం జరుగుతూ ఉంది. దాతల ద్వారానే ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం ఇక్కడ జరగడం, ఈ దేవస్థానం నిర్మాణంలో కూడా దాతలు చుట్టుపక్కల పలమనేరు పట్టణం కావచ్చు, ఈ ప్రాంతంలో ఉండేటువంటి రైతులు కావచ్చు, అందరూ కూడా కలిసికట్టుగా ఈ యొక్క ఆలయానికి అందరి వంతు సహకారం ఇచ్చిన దానివల్ల ఈరోజు బ్రహ్మాండంగా ఈ యొక్క కొండపైన జరుగుతూ ఉంది. ఇదే విధంగా భక్తాదులందరూ కూడా చల్లగా ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా సుబ్రహ్మణ్య స్వామిని ఈ ఆడి కృత్తిక సందర్భంగా ఈ ప్రాంతం అంతా కూడా మంచి వర్షాలతో సుభిక్షంగా ఉండాలని, అందరూ మంచి ఆరోగ్యంగా ఉండాలని, అందరూ కూడా మంచి ఐశ్వర్యంతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కూడా భగవంతుని ప్రార్థిస్తున్నాను.